హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో kanda tomato curry చేసి చూపిస్తున్నానండి. ఇది చాలామందికి తెలుసు, కాకపోతే తెలియని విషయం కూడా ఉంది. ఏంటంటే ఇది హెల్త్కి చాలా మంచిదన్నమాట. మనం రెగ్యులర్గా అన్ని వెజిటేబుల్స్ తింటాం, కానీ దీన్ని అయితే ఓన్లీ కార్తీక మాసంలోనే తింటారు చాలా వరకు. కానీ అలా కాకుండా వారంలో 2 సార్లు కనుక తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ కందలో జింక్ ఇంకా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే లేడీస్కి కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ అలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వారంలో 2 సార్లు తినడం వల్ల చాలా మంచిది. అండ్ పిల్లలకు కూడా మెమరీ పవర్ అనేది బాగా పెరుగుతుందండి ఇది పెట్టడం వల్ల. మరి దీంతో కర్రీ ఎలా చేయాలో చూసే ముందుగా ఒక్కసారి అయితే వీడియోకి లైక్ చేసేయండి. నేను ఇక్కడ 1 కిలో కంద తీసుకున్నాను. దాన్ని ముందు శుభ్రంగా వాష్ చేసేసుకుని దీనికైతే కంద పిలక వచ్చిందనమాట, అంటే మొక్కలా వచ్చింది. దాన్ని కంద పిలక అంటారు. అది కట్ చేసి నాటుకుంటే మనకి మొక్కలు కూడా వస్తాయి. అది తీసి పక్కన పెట్టుకుని ఈ విధంగా అయితే కందని నేను సపరేట్ చేసేసి 4 ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. ఈ కంద కట్ చేసేటప్పుడు ఏంటంటే కొంతమందికి చేతులు దురద పుడుతుందండి. అలా దురద వస్తుంది అనుకుంటే కనుక కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని దీన్ని కట్ చేయొచ్చు. తర్వాత దీనికి చాకుతో చూపిస్తున్న విధంగా పైన తొక్క అంతా కూడా తీసుకోవాలి. కాస్త దలసరిగానే వస్తుందన్నమాట. మొత్తం అంతా కూడా తొక్క తీసేసుకుని తర్వాత వీటిని వాష్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి బాగా ఒక 4-5 సార్లు వాష్ చేసుకుంటే దానికి ఏమైనా జిగురు ఉన్నా కూడా పోతుందన్నమాట. అలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని ముక్కల్లా కట్ చేసుకోవాలి. అయితే మరీ చిన్న ముక్కల్లా కాకుండా కాస్త పెద్ద సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెద్దగా కట్ చేసుకుంటేనే కర్రీలోకి వెళ్ళిన తర్వాత బాగా మ్యాష్ అయిపోకుండా ఉంటాయి. సో అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఉడికించుకోవడం కోసం కుక్కర్ తీసుకుని ఈ కంద ముక్కలన్నీ కూడా కుక్కర్లోకి వేసేసుకుని అలాగే అవి మునిగేంత వరకు కూడా వాటర్ వేసి కొద్దిగా పసుపు కూడా వేసుకుని కుక్కర్కి మూత అండ్ విజిల్ రెండు పెట్టేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. తర్వాత కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ముందుగా దీన్ని వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత నేను ఇక్కడ మీడియం సైజ్ 3 ఆనియన్స్ తీసుకుని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొక ఆనియన్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కర్రీకి సరిపడినంత ఒక 1.5 టీ స్పూన్ వరకు ఉప్పు వేసి మొత్తం అంతా కూడా కలుపుకున్నానండి. అండ్ ఆనియన్స్ వేగుతున్నప్పుడే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా ముక్కల్లా కట్ చేసి వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఆనియన్స్ మనకి బాగా మగ్గి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మంచిగా కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ బాగా మగ్గించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నేను ఇక్కడ 3 టమాటోస్ తీసుకున్నానండి, బాగా పండినవి. సో అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ కర్రీలో ఏంటంటే ఆనియన్ కానీ లేదంటే టమాటో కానీ కొంచెం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ ఎక్కువగా వస్తుంది అండ్ చాలా బాగుంటుంది కూడా.
అవి కలిపేసుకుని మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఉంచుకుంటే టమాటో కొనకు మనకి మెత్తగా బాగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కనుక ఇంకొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కంద ముక్కల్ని కుక్కర్లో వేసి ఉడికించుకున్నాం కదా, అవైతే వాటర్ ఏమీ లేకుండా ఒక స్ట్రైనర్లోకి తీసేసి రెడీగా పెట్టేసుకున్నాను. సో అవన్నీ కూడా ఈ ప్యాన్లో వేసేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. అయితే వీటిని మనం ముందుగా ఉడికించుకున్నాం కాబట్టి మరీ ఓవర్గా కనుక మిక్స్ చేసేస్తే అవి బాగా మ్యాష్ అయిపోతాయి అన్నమాట. కొంచెం లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకుని తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువగా వేయక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ కంద ఉడికిపోయింది. జస్ట్ గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా వాటర్ తీసుకుని ఉప్పు కారం సరిపోయా లేదా అని చెక్ చేసుకోండి. నాకైతే రెండు సరిపోయాయి కాబట్టి ఇంకేమీ యాడ్ చేయలేదు. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి కర్రీ అంతా కూడా ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడితే కనుక కర్రీ రెడీ అయిపోయినట్టే. అయితే ఈ కర్రీలోకి ఎటువంటి గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేయక్కర్లేదు అనమాట. చూసారు కదా, మనకి చిక్కటి గ్రేవీ వచ్చి కర్రీ కూడా దగ్గరకు అవుతుంది. ఇలాంటి టైంలోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి లైట్గా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి కందతో కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది మనకి రోటీలోకి తినచ్చు అండ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కంద కర్రీ కానీ లేదంటే కందతో ఏ రెసిపీస్ అయినా కూడా వారంలో 2 సార్లు చేసుకుని తింటే చాలా మంచిది. సో మరొకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.